అందరికీ నమస్కారం అండి, welcome to Bharathi T V. Bore నేర్చేశారంట పోసాని కృష్ణమురళి. Bore నేర్చడం కాదు, ఇండైరెక్ట్గా జడ్జినే బెదిరించాడు. ఎందుకంటే మీరు నాకు ఏదైతే బెయిల్ ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి బెదిరించాడంట పోసాని కృష్ణమురళి గారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ని తలుచుకుంటే అధికారంలో ఉన్నప్పుడు కూడా జడ్జీని బెదిరిస్తారు, అధికారం పోయిన తర్వాత కూడా జడ్జీని బెదిరిస్తారు, ప్రజల్ని బెదిరిస్తారు, ప్రతిపక్షంలో ప్రతిపక్షంలో ఉన్నా బెదిరిస్తారు, ప్రభుత్వంలో ఉన్నా బెదిరిస్తారు. బెదిరింపులు చేయటం ఏంటి, వాళ్ళని భయపెట్టడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వాళ్ళ బ్లడ్లోనే ఉందేమో అనిపిస్తుంది. లేకపోతే ఒకవేళ పక్క పార్టీల నుంచి కానీ వేరే పార్టీల నుంచి కానీ వెళ్తే వాళ్ళకు కూడా వీళ్ళు నేర్పిస్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చేసింది తప్పు, నువ్వు ఎన్ని ఇరవై చెప్పు చెప్పు పోసాని కృష్ణమురళి గారు, ఎంతమందిని తిట్టావు, ఎంతమంది ఆడవాళ్ళని తిట్టావు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు, వాళ్ళ ఆవిడిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని అయితే అసలు ఎన్ని మాటలు అన్నావు. నీకు ఒకసారి ఆ వీడియో చూపిస్తే, నువ్వు ఆ వీడియో చూస్తే అది చూసి నువ్వే చచ్చిపోయేట్టుగా అంత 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 ఘోరంగా మాట్లాడావు. నీకు ఒక ఆడపిల్ల ఉంది, పవన్ కళ్యాణ్ నేను బతికే ఉంటా అని అన్నావు. ఏమైంది చెప్పు, ఏమైంది? ఏ కేసు ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు, ఎప్పుడు ఏ జైల్లో ఉన్నావు అసలు నీ క్లారిటీ లేదు. అరగంట క్రితం అనంతపూర్లో అంటున్నారు, గంట తర్వాత గుంటూరులో అంటున్నారు, కట్ చేస్తే నరసరావుపేట అంటున్నారు, అక్కడి నుంచి వేరే. అలాగే నీ మీద ఎక్కడ ఏమున్నాయో తెలియట్లేదు. కానీ ఎందుకు ఎందుకు ఇవన్నీ జరిగిందంటే నీ నోటి దూల వల్లే. తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ ఏదైతే ఫాలో అయ్యారో వాళ్ళందరికీ కూడా ఇదే గతి పట్టింది. అందరూ కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా అందరూ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి, సబ్జెక్ట్ మాట్లాడాలి. రాజకీయాలకు సంబంధించి ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే నువ్వు మాట్లాడు, ఖండించు, ప్రజల్లోకి తీసుకెళ్ళు, వాళ్ళని ప్రజల ముందు దోషులుగా నిలబెట్టు. కానీ పర్సనల్ విషయాలు తీసుకొని ఏంటి రేప్ చేస్తామని చెప్పి నువ్వు అదని కొడక అని మాట్లాడి ఎన్ని మాటలు మాట్లాడారు పోసాని కృష్ణమురళి గారు. ఇప్పుడు వెళ్ళి సేమ్ అక్కడికి వెళ్ళి కోర్టులో ఆయన బెదిరిస్తున్నారంట. బెదిరించడం అంటే నాకు ఆల్రెడీ రెండు ఆపరేషన్లు అయిపోయాయి, ఆపరేషన్లు మీరు మీరు నన్ను వదిలిపెట్టబోతే నేను ఆత్మహత్య శరణ్యం అని చెప్పి మాట్లాడుతున్నారంట. ఇలాగే ఇలాగే ఒకరు మాట్లాడితే సుప్రీంకోర్టు దీని మీద కేసు కట్టింది. దాంతోపాటు ప్రతి చోట కూడా అలా చేస్తే ఇలా చేస్తాం, ఇలా చేస్తే అలా చేస్తాం, మీరు ఇవ్వలేకపోతే నేను ఇక్కడే చచ్చిపోతా, ఇది కూడా బెదిరింపులే. ఎందుకంటే Y S R Congress party social media, Borugadda Anil అవ్వచ్చు, లాయర్లని, జడ్జిలని, ఏంటి జడ్జిలను కూడా మాట్లాడారు. ఎన్ని బూతులు మాట్లాడారో. ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉంటాడు, అక్కడ అమెరికాలో ఉన్న పంచి ప్రభాకర్ దగ్గర నుంచి బ్యాచ్ మొత్తం ఉంది. వాళ్ళందరూ కూడా జడ్జిల మీద, జడ్జిమెంట్ల మీద మాట్లాడారు. ఇది ఇలా ఇవ్వద్దు, ఇలా ఇవ్వద్దు, ఇలా ఇవ్వండి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, జడ్జిలు కూడా అదే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలనుకుంటారో జడ్జి కూడా అదే చెప్పాలి అనేది వీళ్ళ అభిప్రాయం. ప్రతి చోట కూడా బెదిరింపులతోనే ముందుకెళ్లారు. ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితి. బెయిల్ రాకపోతే ఆత్మహత్య చేసుకుంటాను రాజా అని చెప్పి అన్నాడంట. ఆత్మహత్య చేసుకోండి, ఇండైరెక్ట్గా బెదిరిస్తున్నారా మీరు పోసాని గారు? ఎన్ని చేశారు చెప్పండి మీరు, ఒకటా రెండా? ప్రతి ఒక్కటి కూడా మీరు చేసిన ఒక్క వీడియోని మీ మీ ఇంట్లో మీ పిల్లలకు చూపించి, ఒక్క వీడియో ఇది మీరు కరెక్ట్గా మాట్లాడారు, మీరు మాట్లాడింది కరెక్టే అని చెప్పి మీ ఇంట్లో వాళ్ళు, మీ కుటుంబ సభ్యులే ఇది మా ఆయన మాట్లాడింది కరెక్టే అని చెప్తే అసలు మీ గురించి మీడియాలో ఎవరు మాట్లాడకుండా మీ అందరం మానేస్తాం. ఇంకా రకరకాలు చెప్తారు. జడ్జి ముందు బోరున ఏడ్చిన పోసాని, నిజంగా ఆయనకి పోసాని గారికి కొన్ని క్వశ్చన్స్ కూడా మేము వేయాలనుకుంటున్నాం. ఎందుకంటే మూడు సర్జరీలు అయ్యాయి, రెండు రోజుల్లో బెయిల్ ఇవ్వకపోతే ఆత్మహత్యే దిక్కు అని చెప్పి మీరు అన్నారు అన్నట్టుగా అక్కడ జరిగినట్టు వార్తలు వస్తున్నాయి. నిజంగా దీని మీద మాట్లాడుకుందాం. పోసాని గారు, మీరు వేరే వారిని ఎల్ వర్డ్స్తో ఎల్ వర్డ్స్తో మీరు కొడక, నీ పెళ్ళాం ఎవరితోనో ఇలాగా ఇలాగా అని అగౌరవప్రదమైన మాటల్ని మీరు ప్రెస్ క్లబ్లో కూర్చొని మాట్లాడకముందే మీకు సర్జరీలు అయ్యాయా లేకపోతే మాట్లాడాక అయ్యాయా అనేది మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి. ఎందుకంటే తప్పు చేస్తే నరికేయండి అని అన్నారంట ఎవరో జడ్జి గారి ముందు. జడ్జి గారి ముందు వెళ్ళి తప్పు చేస్తానని నరికేయండి అని చెప్పి, ఇవన్నీ సినిమా స్క్రిప్ట్లు ఎందుకు? మీరు సినిమా మంచి రైటర్ అని తెలుసు, మంచి నటులు అని తెలుసు, ఎందుకంటే మంచి మీరు మంచి డైలాగులు రాస్తారు, చాలా రాశారు, మంచి మంచి డైలాగులే రాశారు, అది కూడా డబ్బులు ఇస్తేనే రాశారు అనుకోండి. దాంతోపాటు మీరు మంచి నటన కూడా చేశారు, దాంతోపాటు కామెడీ అయితే ఇంకా అసలు పండిస్తారు. అది అందరూ మీ మీ కామెడీ అంటే మా అందరికి ఇష్టం. తప్పు చేస్తే నరికేయండి అని అన్నారంట. అంటే ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా మీరు తప్పు మాట్లాడలేదు అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారా పోసాని కృష్ణమురళి గారు? అంటే మీ మీద మీ మీద జాలి కలగటం పక్కన పెడితే మరింత అసహ్యం కలుగుతుంది. సదరు జడ్జి గారికి ఈ పాయింట్పై మీ సహధర్మచారిని ఎవరైతే ఉన్నారో అదే మీ భార్య గారిని ఇంటర్వ్యూ చేయాలని చెప్పి మా అందరికి కూడా కోరికగా ఉంది. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు లైవ్లో చూపించి మీరు చేసింది తప్పో ఒప్పో ఆవిడ చేతనే ఒప్పించాలనుంది. ఎందుకంటే మీ ఆవిడ గారి దగ్గరికి మేము వెళ్తాం, మేడం ఇదిగోండి మీ అయిన పవన్ కళ్యాణ్ గారి కూతురు గురించి, పవన్ కళ్యాణ్ కొడక ఇట్లా మాట్లాడి, నీకు ఒక కూతురుంది నేను బతికే ఉంటా అని చెప్పి ఇట్లాగా యాక్షన్ చేసుకుంటూ మాట్లాడగా ఇది కరెక్టేనా అని అడుగుతాము. దాంతోపాటు నారా బ్రాహ్మణి గురించి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు నారా బ్రాహ్మణి గురించి మా దేవాన్ష్ ఇలా అంటున్నాడు అని చెప్పి మీరు ఒక ఒక స్కిట్ వేశారు. దాన్ని చూపించి అమ్మ ఇది కరెక్టేనా అని చెప్పి అడుగుతాం. మీ ఆవిడ కరెక్టే, మా ఆయన మాట్లాడింది కరెక్టే అని చెప్పి అంటదా లేదా అనేది మీరే ఒకసారి ఆలోచించండి. మీకు స్క్రిప్ట్ ఇచ్చిన వారు వేసే కుక్క బిస్కెట్లు అంటే మూడున్నర లక్షలంట. ఎఫ్డిసి ఏదైతే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మీకు మూడున్నర లక్షల రూపాయలు ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. మీకు నాకు ఒకటి అనిపిస్తుంది, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇలాంటి ఏదైతే పదవులు అనుభవించారో వాళ్ళందరికీ ఏంటి వాళ్ళ ప్రేమతో డబ్బులు ఇచ్చారనుకున్నావా? మీరందరూ తిట్టడానికే. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాన్ని తిట్టడానికి, చంద్రబాబు నాయుడు గారిని బలహీనం చేయటానికి, నారా లోకేష్ని బలహీనం చేయటానికి, దాంతోపాటు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని మూడు పెళ్లిళ్ళు పేరుతో ఆయన్ని ఆయన యొక్క ప్రతిష్టను దిగజార్చడానికే మీకు డబ్బులు ఇచ్చారని మేమందరూ అనుకుంటున్నాం, ప్రజలు కూడా అనుకుంటున్నారు, ఆ ప్రజలు కూడా నమ్మారు కాబట్టే మీకు పదకొండు ఇచ్చారు. ఎందుకంటే నిజంగా కుక్క బిస్కెట్ లాగా నాకు మూడున్నర లక్షలు ఇచ్చారు డబ్బులు, దాంతోపాటు మహ్యం భూజాలో ఒక ఫ్లాట్ ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చారు కాబట్టి నేను పవన్ కళ్యాణ్ గారిని తిడతాను, చంద్రబాబు నాయుడు గారిని తిడతాను, లోకేష్ గారిని తిడతాను. ఇవన్నీ మీరు మాట్లాడిన తర్వాతే ఇవన్నీ మాట్లాడిన తర్వాతే ఇప్పుడు మీరు మీ మీకు కేసులు వచ్చాయి. మొత్తం మిగతా వాళ్ళందరికన్నా కూడా మీరు చాలా దారుణంగా మాట్లాడారు. అసలు మాట్లాడుకునే దాని గురించి డిస్కస్ చేసుకునే పరిస్థితుల్లో కూడా లేవు మీరు మాట్లాడిన మాటలు. అవన్నీ మర్చిపోయారనుకుంటున్నారా? ప్రజలు కూడా మర్చిపోలేదు. ఎందుకంటే ఏదంటారు కదా, మనం మర్చిపోయినా గూగుల్ మర్చిపోదుగా అన్నట్టు యూట్యూబ్ గూగుల్లో మీరు మాట్లాడిన మాటలు ఉన్నాయి. ఒక్కసారి పిల్లలు చూస్తే దానికి దడుచుకొని ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నారు అనుకునే ప్రమాదం కూడా ఉంది. నిజంగా ఇంకొకసారి మీకు చెప్తున్నాను, మీకు ఇచ్చిన స్క్రిప్టు, వారు వేసే కుక్క బిస్కెట్లు, డబ్బు, హోదా, పరపతి పూర్తిగా అనుభవించి ఇప్పుడు ఏడ్చి గగ్గోలు పెడితే ఏం ఉపయోగం పోసాని కృష్ణమురళి గారు? ఎందుకంటే చాలా మీరు అన్ని మొత్తం తీసుకున్నారు డబ్బులు. ఐదు సంవత్సరాలు ప్రజల సొమ్ము ఐ మూడున్నర మూడున్నర లక్షల రూపాయలు మీకు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి మీకు దానికి వాళ్ళు డబ్బులు ఇచ్చారు. మీరు ఏం డెవలప్ చేశారండి ఫిల్మ్ని? మీ బూతుల్ని డెవలప్ చేశారు. మీరు తిట్టడంలో ఏదైతే ఫస్ట్ నుంచి తిట్టడంలో బూతుల్ని ఒక్కో దాన్ని డెవలప్ చేసుకుంటూ పోయారు తప్ప ఏ ఫిల్మ్ని మీరు డెవలప్ చేయలేదు. ఎవరైతే దర్శకుల్లా కానీ ఎవరన్నా వచ్చే వస్తే ఏదైనా మేము సినిమా తీస్తామంటే ఎఫ్టీసీ నుంచి చాలామంది నిధులు కూడా తీసుకున్న వాళ్ళకి కొత్తగా వచ్చే డైరెక్టర్లు కూడా ఏదన్నా ఇచ్చి ఆ సినీ రంగాన్ని కానీ వీటిని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. కానీ గత ఐదు సంవత్సరాల్లో ఎవరైతే పోసాని కృష్ణమురళి గారు ఒక్కసారైనా ఒక్కరికైనా మీరు హెల్ప్ చేశారా? ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అధ్యక్షులుగా ఏంటి ప్రెసిడెంట్గా మీరు ఏమన్నా హెల్ప్ చేసిన ఒక్కళ్ళన్నా ఉన్నారా? మీకు మూడున్నర లక్షలు ప్రజల సొమ్ము ఎందుకు ఇవ్వాలి?
దాంతోపాటు ఏపీ ఫైబర్ నెట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మొక్కలకి నీళ్లు పోసే వాళ్ళకి, వాళ్ళ కూరగాయలు తెచ్చే వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో భారతీరెడ్డి గారికి ఇంకా అక్కడ తీసుకెళ్ళి ఏమన్నా పనులు చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా దగ్గర దగ్గరగా నాలుగు వందల నుంచి ఐదు వందల మంది కంట ఫిల్ ఏపీ ఫైబర్ నెట్లో అందరికీ యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు తిన్నారండి ఇలాగా. ఇలాగా పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తికి అన్నీ ఇచ్చేశారు. మూడున్నర లక్షలు అంట మహంభూజలో ఫ్లాట్ ఇచ్చారు. ఇంకేముంది చెప్పండి? దీనంతటి బట్టి ఫైనల్గా ఒకటే చెప్తాను, నీ కథలో నీతి ఏంటంటే అడ్డదారిలో వచ్చే సుఖాల ద్వారా సుఖవ్యాధులు రాక తప్పవు. మీరు ఇవాళ పడుతున్న ఇబ్బంది కూడా సుఖవ్యాధుల్లో ఒకటని చెప్పి మర్చిపోవద్దు పోసాని కృష్ణమురళి గారు. ఎందుకంటే మీరు తప్పు చే ఇండైరెక్ట్గా మీరు కోర్టులను బెదిరిస్తున్నారు, నేను ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తున్నారు. దీన్ని కూడా కోర్టు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటికైనా ఇప్పటికైనా మారితే మంచిది. ఎవరైనా కానీ నోరుంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే మాత్రం పోసాని కృష్ణమురళికి పట్టిన గతే మిగతా వాళ్ళు కూడా పట్టే అవకాశం ఉంది.